హలో మిత్రులారా, ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. దేవుళ్ళందరినీ పూలతో పూజిస్తే పూలనే పూజించే పండుగ బతుకమ్మ. బతుకమ్మ పండుగ ప్రకృతిని ఆరాధించే పండగ. దుక్కి దున్నినప్పుడు భూమిని పూజిస్తాం, ఏరు పారినప్పుడు గంగను కొలుస్తాం, పంట ఇంటికి చేరినప్పుడు మైసమ్మని కొలుస్తాం. అలాగే పువ్వులు బాగా వికసించే కాలం, జలవనరులు సమృద్ధిగా పొంగిపొర్లే సమయంలో బతుకమ్మ పండుగ వచ్చి భూమితో, జలంతో మానవ సంబంధాలను మరింత పెంచుతుంది. బతుకమ్మ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బతుకమ్మ. సంస్కృతి సాంప్రదాయాలకు పెద్దపీట వేసే భారతదేశంలో పండుగలకు విశిష్ట స్థానం ఉంది. అలాగే ప్రకృతిని ఆరాధించడం మన హిందూ సాంప్రదాయం. సూర్యుడిని, చంద్రుడిని, మనకు నీడనిచ్చే తియ్యటి పండ్లనిచ్చే ప్రతి చెట్టుని పూజిస్తాం. కానీ పువ్వులకు పూజించే పండుగ మాత్రం చాలా ప్రత్యేకం కదా. తీరొక్క రంగు పువ్వులను పేర్చి గౌరమ్మను పెట్టి భక్తి శ్రద్ధలతో, భక్తి పారవశ్యంతో ఆడిపాడతాం. ఆడబిడ్డల్ని ఇంటికి పిలుచుకొని కుటుంబం అంతా కలిసి సంబురాలు చేసుకుంటాం. బతుకమ్మలో పల్లెవాసుల జీవనశైలి, శ్రామిక రైతుల బతుకు చిత్రం ఇమిడి ఉంటాయి. అంతేకాదు, దీన్ని పంటల పండుగ అంటారు. తెలంగాణలో అనాదిగా మెట్ట పంటలు ఎక్కువగా పండుతాయి. నవధాన్యాలుగా పిలువబడే ధాన్యాలన్నీ ఇంటికి చేరుకునే సమయంలో సాంప్రదాయంగా బతుకమ్మ పండుగ వస్తుంది. నవధాన్యాలతో కూడిన ఆహార పంటలే ప్రజలకు నిజమైన స్వావలంబననిస్తాయి. అందుకే బతుకమ్మ తెలంగాణ బతుకు సంస్కృతి. 9 రోజుల పాటు నవధాన్యాలతో చేసిన పలహారాలు సమర్పించి 9 రోజుల పాటు ఆటపాటలతో మనల్ని మనం నెమరు వేసుకుంటాం. తెలంగాణలో మాత్రమే ప్రత్యేకంగా జరుపుకునే బతుకమ్మ పండుగ ఇక్కడి వారసత్వాన్ని ప్రపంచానికి చాటింది. ప్రకృతిలో లభించే ప్రతి పువ్వును ఏరికోరి బతుకమ్మలను తయారు చేసి వాటి చుట్టూ తిరుగుతూ ఆటలు పాటలు. గుమ్మడి పువ్వులోని దుద్దును గౌరీదేవిగా భావించి అందులో పసుపుతో చేసిన గౌరమ్మని పెడతారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అంటూ ప్రకృతిని, గౌరమ్మని కొలుస్తూ పాడే ఈ పాటలు మన జీవనాన్ని ప్రతిబింబిస్తాయి. మహిళలు తమ కష్ట సుఖాలను, ప్రేమ, స్నేహం, బంధాలు, ఆప్యాయతలు, అనురాగాలు, భక్తి, భయం, చరిత్ర, పురాణాల వంటి అనేకమైన అంశాలను ప్రస్తావిస్తారు. ఈ పాటలు చాలా బాగుంటాయి కదా, ఎందుకంటే మన జీవితాన్ని ప్రతిబింబించేలా ఉంటాయి. మరి బతుకమ్మ పండుగ జరుపుకోవడానికి చాలా కథలే ప్రాచుర్యంలో ఉన్నాయి. చారిత్రక నేపథ్యం కూడా ఉంది. బతుకమ్మ పండుగ 1000 సంవత్సరాల పూర్వందని చరిత్రకారులు చెబుతున్నారు. క్రీస్తు శకం 997లో చాణక్య వంశానికి చెందిన సత్యాశ్రయుడు అనే రాజు తెలంగాణ ప్రాంతాన్ని పాలిస్తూ ఉండేవాడు. అలాగే తెలంగాణ ప్రాంతానికి దక్షిణంగా ఉండే ప్రాంతం అంటే ఇప్పటి తమిళనాడు ప్రాంతం చోళరాజ్యం ఉండేది. ఈ ప్రాంతాన్ని క్రీస్తు శకం 985 నుండి 1014 వరకు రాజరాజ చోళన్ పరిపాలించేవారు. ఈ రాజరాజ చోళన్ కుమారుడు రాజేంద్ర చోళన్. ఈ రాజు తెలంగాణపై యుద్ధం చేసి సత్యాశ్రయుడిని ఓడించి వేములవాడలోని రాజరాజేశ్వర ఆలయాన్ని కూల్చివేసి అందులోని భారీ శివలింగాన్ని చాణక్య రాజ్యంపై తన విజయానికి గుర్తుగా తండ్రికి బహుమతిగా తీసుకెళ్లాడు. తన కొడుకు ఇచ్చిన శివలింగం కోసం క్రీస్తు శకం 1006లో ఏకంగా ఒక ఆలయ నిర్మాణాన్ని చేపట్టాడు రాజరాజ చోళన్. ఈ ఆలయ నిర్మాణం 1010లో పూర్తయిందని ఈ భారీ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు.
అదే బృహదీశ్వరాలయం అని అక్కడి తమిళ శాసనాల్లో ఉందని చరిత్రకారులు చెబుతారు. వేములవాడ నుండి శివుణ్ణి పార్వతీదేవికి దూరం చేసినందుకు తెలంగాణ ప్రజల మనసులు కలిచివేసింది. బృహదమ్మ అంటే పార్వతీదేవి అని అర్థం. అందుకే బృహదీశ్వరాలయం అనే పేరు వచ్చిందని కూడా చరిత్రకారులు చెబుతున్నారు. తెలంగాణ ప్రజలు శివయ్యని పార్వతికి దూరం చేసిన కారణంగా తమ దుఃఖాన్ని తెలియజేస్తూ మేరు పర్వతంలా పూలను పేర్చి బతుకమ్మను గౌరీదేవిగా పూజిస్తూ తమ నిరసనను తెలిపారని, ఇలా ప్రతి ఏటా చేస్తున్నారని ఒక కథ ఉంటే, ఇంకో కథ, ఒక రాజ్యంలో ఏడుగురు అన్నదమ్ముళ్ళు ఉండేవారు. వారికి ఒక్కగానొక్క చెల్లి ఉండేది. ఎంతో ప్రేమగా గారాబంగా చూసుకునేవారట. అది నచ్చని వారి వదినలు ఒకనాడు చెల్లిని చంపి పూడ్చిపెట్టారట. అన్నలు వచ్చి అడగగా మాకు తెలియదని చెప్పారట. పూడ్చిపెట్టిన చోట తంగేడు మొక్క మొలచి విరబూసిందట. అన్నలు చెల్లెని వెతుకుతూ ఒకనాడు ఆ మొక్క దగ్గరికి వెళ్ళగా అన్నలకి చెల్లి చెప్పిందట జరిగిందంతా. ఎంతో బాధపడుతున్న అన్నలను చూసి తంగేడు పూలలో తనను చూసుకోమని, ఏటా పండగ చేయమని కోరిందట. అలా మొదలైందని ఒక కథ ఉంది. మరొక కథ ఏంటంటే, ఒక బాలిక భూస్వాముల ఆకృత్యాలను తాళలేక ఆత్మహత్యకు పూనుకుందంట. కొన ఊపిరితో ఉన్న ఆ బాలికను కలకాలం బతుకమ్మ అని గ్రామస్తులు దీవించారట. అప్పటి నుండి బతుకమ్మ పేరుతో పండగ చేసుకోవడం మొదలైందని ఒక కథ. అప్పట్లో తెలంగాణ గ్రామాల్లోని మహిళలు భూస్వాములు, నవాబుల కారణంగా ఇబ్బంది పడేవారట. ప్రాణాలు కూడా కోల్పోయేవారట. అలాంటి వారి మీద సానుభూతితో తోటి మహిళలు పూలతో బతుకమ్మను పేర్చి బతుకమ్మ బతుకమ్మ అంటూ పాటలు పాడేవారట. ఇంకో కథ కూడా ఉందండి. మహిషాసురుడితో తలపడి అలసిన దుర్గామాతకి తోటి నిచ్చెలులు పాటలు పాడి సేద తీర్చారట. తరువాత మహిషాసురుడిని అమ్మ సంహరించిందట. అందుకే బతుకునిచ్చిన అమ్మ అంటూ దుర్గమ్మని బతుకమ్మగా ఆరాధిస్తున్నారనేది మరొక నమ్మకం. ఏదైనా ఏమైనప్పటికీ బతుకమ్మ అంటే బ్రతుకునిచ్చే అమ్మే కదా. బతుకమ్మ వెనక ఉన్న ఆంతర్యం ఇదే అని చెబుతుంటారు. బతుకమ్మ సందర్భంగా స్త్రీలంతా తమ కుటుంబాలకు ఏ ఆపద కలగొద్దని గౌరమ్మని పూజిస్తారు. స్త్రీ జీవితంలో మాతృత్వానికి ఉన్న గొప్పతనాన్ని చాటేలా రెండు బతుకమ్మలు పేరుస్తారు. తల్లి బతుకమ్మ, బిడ్డ బతుకమ్మగా. 9 రోజుల పాటు ఆడి పాడి మళ్ళీ రా బతుకమ్మ అంటూ అమ్మవారిని బతుకమ్మని సాగనంపుతారు. మళ్ళీ రా బతుకమ్మ అంటూ నీళ్ళల్లో వదులుతారు. ఇదండి బతుకమ్మ యొక్క కథ పూర్తి వివరాలు. చాలా బాగుంది కదా. బతుకమ్మ అంటే తెలుసు, కానీ వినడం నేను విని నేను తెలుసుకొని నాకు తెలిసింది మీకు చెప్తున్నానండి. Thanks for watching my video.